కార్మికులకి, వ్యవసాయ కూలీలకి ఈ రోజు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన దూరదృష్టితో ఆలోచించి ఇంజనీరింగ్ వ్యవస్థ, డాక్టర్లు చదువుకునే వ్యవస్థ, మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదువుకునే వ్యవస్థను తీసుకురావడం మూలంగా ఈనాడు యువత అభివృద్ధి వైపు, ఉపాధి వైపు, ఉద్యోగాల వైపు చూస్తున్నారు. ఆ రకంగా ప్రతి గ్రామంలో కూడా ఇల్లు కొనుక్కొని, పొలాలు కొనుక్కుని ఆర్థికంగా స్థితిమంతులయ్యారంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఉంది. ఈ రోజు కూడా ప్రజలు పేరు వేసుకుంటున్నారు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, ఏదో మైమర్చిపోయి మేము ఓటేసాం. ఇంత దారుణంగా, ఇంత అసహ్యంగా, ఇంత దౌర్భాగ్యంగా పరిపాలన ఉంటుందని రావాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, రాజధాని అమరావతిగా ఉండాలంటే, అదే రకంగా పోలవరం పూర్తి అవ్వాలంటే, ప్రతి ప్రాంతం కూడా పరిశ్రమలు అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు రావాలనే కృతనిశ్చయం ఈనాడు ప్రజల్లో వచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందుకనే చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఆపాలి? వీళ్ళు వెళ్తుంటే, సమావేశాలు పెడుతుంటే లక్షలాదిగా జనం వస్తున్నారు, ప్రజలు ఆకర్షితులవుతున్నారు. ఆయన మా పరిపాలన గురించి తప్పులని చూపెడుతున్నాడు, అవినీతిని ఎండగడుతున్నాడు. ఇతను నిరోధించాలని 57 రోజులు జైల్లో పెట్టారు. అకారణంగా పెట్టారు, అన్యాయంగా పెట్టారు. ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి సాక్ష్యాలు లేవు. వాళ్ళ కాలు మీదే వాళ్ళ గోరు గొడ్డలితో కొట్టుకున్నారు. ప్రజలు ఇంకా స్థిరనిశ్చయంతో వచ్చేసారు. ఒక మంచి నాయకుడిని, ఇప్పటివరకు ఎవరు కూడా వేలెత్తి చూపెట్టిన నాయకుడిని, మచ్చలేని చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టారు. ఈ ప్రభుత్వానికి ఇంకా నూకలు చెల్లిపోయిని, ఈ ప్రభుత్వం పరిపాలన చేసే యోగ్యత లేదని ప్రజలు కృతనిశ్చయంతో గాలి వాయువు చేరువైనట్టుగా ఈనాడు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తోడయ్యారు. రేపు ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్సీపీ నెగ్గే పరిస్థితి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అందుకని ఏ సర్వే చెప్పినా, ఏ సర్వేలో చెప్పినా 110 నుండి 120, 102 స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన నెగ్గబోతుందని చెబుతున్నారు. అందుకనే భయపడిపోయి 40 మంది ఎమ్మెల్యేలను మార్చేస్తున్నాడు. అందులో మీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారేమో నాకు అనుమానం. కాబట్టి రేపు నా వల్ల పోయింది, నా మీద వ్యతిరేకత ఉంది అనే మాట లేకుండా ప్రజల్లో రావాలనే ఉద్దేశంతో శాసనసభల మీద వ్యతిరేకత ఉంది, వాళ్ళ వల్ల పార్టీ ఓడిపోతుందని సాకుతో 11 మందిని మార్చారు, ఇంకో 40 మందిని మార్చబోతున్నారు. ఇది ఓటమి భయం కాకపోతే మరి ఏమిటి అని సందర్భంగా మీరు గుర్తించాలని మనం చేస్తున్నా. ఓడిపోతున్నప్పుడు ఒక ఏదైతే ఎన్నికల్లో ఈ పార్టీ ఆరిపోయే పార్టీ, ఈ పార్టీ మరి తలతీరిపోయే పార్టీ, ఓడిపోయిన వెంటనే పేరు రద్దయి మరి జైలుకి పోయే పార్టీ ఈ పార్టీ అనే విషయాన్ని కూడా సందర్భంగా మీరు గమనించాలి. ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. ఉద్యోగస్తులు బెంగళూరు అటు పోవాల్సిన పరిస్థితి ఎప్పుడు వస్తారు కూడా విద్యార్థులు కూడా కోపం సంపాదిస్తున్నాడు. సంపదలో సగ భాగం Rayachoti పాల్గొండ రాయుడు గారు అసలు బయటకు వస్తే ఒక సింహంగా ఉండేవాడు. అటువంటి ఇరువురు నాయకులు దానికి వారసులుగా ఈనాడు రమేష్ శెట్టి గారు, సుబ్రహ్మణ్యం గారు భయపెట్టిస్తే పిల్లలకి కాళ్ళు చేతులు కట్టేసి భార్య భర్త ఇద్దరు కలిసి రైలు పట్టాల మీద పడుకుని ప్రాణం వదిలేరంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం పరిపాలన మైనార్టీల సాగుతుందో మైనార్టీలు గమనించవలసిన అవసరం ఉందని సందర్భంగా మిమ్మల్ని చేస్తున్నా. ఇటువంటి ప్రభుత్వం నైతిక హక్కు కోల్పోయింది, పరిపాలించే నైతిక హక్కు కోల్పోయింది, ఓటు అడిగే నైతిక హక్కు కోల్పోయింది. ఈ ప్రభుత్వాన్ని సాగనంపవలసిన పరిస్థితి మనందరి మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకున్న బాధ్యత అందరి మీద కంటే మైనార్టీల మీద ఉంది. మత సామరస్యం కావాలన్నా, లౌకికత్వం కావాలన్నా, మన ప్రాణాలు ఆస్తులు మరి మన ప్రాణ ఆస్తులు గౌరవం దక్కాలన్నా, మన పిల్లలకు చదువు సంధ్యలు ఉన్నారన్నా, మన ఉపాధి దొరకాలన్నా, మన వక్ఫాస్తులు పరిరక్షించాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మైనార్టీ వర్గాలు గమనించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలి, రాని వాళ్ళు చెప్పాలి. రేపు గంపగుప్తంగా RAYACHOTI నియోజకవర్గంలోనూ రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి మీరందరూ సహకరించాలని, సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం.
దృష్టిలో పెట్టుకొని జరిగిన సంఘటనలు మనందరికీ తెలిసిన సంఘటనే. అయితే ఒక కుటుంబం మొత్తం కూడా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకునిందంటే ఈ ప్రభుత్వానికి మైనారిటీల పైన ఎంత ప్రేమ ఉంది, వాళ్ళ పైన ఏ చర్యలు తీసుకున్నారు, వేధించిన ఆఫీసర్లను సస్పెండ్ చేసినారా లేదా, వాళ్ళ పైన క్రిమినల్ కేసు బుక్ చేసి 302 పెట్టి వాళ్ళని జైలుకు పంపించినారా లేదా, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం మైనార్టీలకు ఈరోజు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక కుటుంబం ఆత్మహత్య రైలు కింద పడి చేసుకుందంటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మైనారిటీలు ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదో గతంలో బీజేపీతో సన్నిహితంగా ఉందని చెప్పి ఓట్లేలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో సన్నిహితంగా ఉన్నారు? ఈ 5 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి కాళ్ళ కాడనే ఉన్నాడు 24 గంటలు. ఆయన ఈరోజు బయట పరిపాలన చేస్తున్నాడంటే బీజేపీ వారి దయ. ఆయన కేసులు ముందుకు నడవకుండా ఎక్కడ ఆగిపోయినాయంటే బీజేపీ వాళ్ళ దయ. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు ఉన్నాయి. హుందాగా రాజకీయాలు చేసిన అవసరం మన అందరికీ ఉంది. రాజకీయాలు శాశ్వతంగా మనము స్థానికంగా ఉండే నేతలపైన దృష్టి పెట్టి, గుణగణాలపైన దృష్టి పెట్టండి. ఎక్కడో పొత్తుల గురించి ఆలోచన చేసి స్థానికంగా ఉండే నాయకులను విస్మరించే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఒకసారి పొత్తులు అవసరం. దేశంలో పొత్తులు ఎక్కడెక్కడో ఉంటాయి, ఎన్నో రకాల పొత్తులు ఉంటాయి. ఈ పొత్తులన్నిటికీ స్థానికంగా ఉన్న సమస్యలకు సంబంధం లేదు. స్థానికంగా మీ సమస్యలను పరిష్కరించే నాయకత్వాన్ని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత కూడా ఈ సందర్భంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశంలో ఈ రాష్ట్రానికి అవసరం దృష్ట్యా ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఉంటాయి. డబ్బులు కావాలి కాబట్టి జిఎస్టీ డబ్బులో లేకుంటే అప్పు తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంటేనో, కేంద్ర ప్రభుత్వం అనుమతులు కావాల్సిన అవసరం ఉంటేనో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటాయి. అంత మాత్రాన బీజేపీ ఆడ అధికారంలో ఉంటే వాళ్ళ సిద్ధాంతాలను ఇక్కడ ఆచరణ చేస్తాము అని చెప్పేది అసత్యము, అది జరగదు. తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీజేపీ సిద్ధాంతాలతో మనకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, ఇది లౌకిక పార్టీ. ఈ పార్టీ ప్రతి ఒక్కరిని సమాజంలో హక్కున చేర్చుకొని పరిపాలన సాగించే శక్తి సామర్థ్యాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి అనేది స్పష్టంగా మనందరికీ తెలుసు. గడిచిన 5 ఏళ్లలో 14-19 మధ్యలో ఎక్కడ కూడా మైనార్టీల పైన దాడులు జరగకుండా, వాళ్ళ ఆస్తులకు ఇబ్బంది లేకుండా పరిపాలన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మనం కూడా RAYACHOTIలో చూస్తున్నాం. ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే ప్రభుత్వం ఎంత అండగా ఉండింది. ఎంతో మంది పైన కేసులు పెట్టారు, ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా. మొట్టమొదటి ఒకరిద్దరిని అరెస్ట్ చేస్తే అక్కడికప్పుడు అక్కడ ఆపి ఆ కేసును ముందుకు పోనీయకుండా వాళ్ళందరినీ కూడా కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మైనారిటీలకు పూర్తి రక్షణ తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, సముచితమైన గౌరవం ఇస్తుంది, మంచి పదవులు ఇస్తుంది, మీ ద్వారా ఈ సమాజానికి ఒక పెద్ద మెసేజ్ ఇస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై హింద్.